కొండగట్టు అగ్ని ప్రమాదం. నమస్కారం అందరికీ. మీకు ఓ వార్త అప్డేట్ తీసుకొచ్చింది. కొండగట్టు గ్రామంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదం వల్ల ముప్పై దుకాణాలు పూర్తిగా దగ్ధమయ్యాయి. దురదృష్టకరం విషయానికి ఏమిటంటే, ఈ ప్రమాదానికి కారణం తెలియలేదు. పోలీసులు మరియు అగ్నిమాపక సిబ్బంది తదితరులు తమ విశ్లేషణలు చేస్తున్నారు. త్వరలోనే ప్రమాదానికి అసలైన కారణం బయటపడుతుందని అంచనా ప్రకారం, ఈ ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ లేదా గ్యాస్ సిలిండర్ పేలడం కారణమై ఉండవచ్చు అంటున్నారు. ఈ ప్రమాదం కారణంగా దుకాణదారులకు భారీ నష్టం కలిగింది. స్థానిక ప్రభుత్వం వారికి తొందరగా సహాయం అందించాలి అన్న ఆశతో ప్రజలు చూస్తున్నారు. ఈ ఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ధన్యవాదాలు.